రాష్ట్రంలో మనం చూసుకుంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పన్నెండవ వేతన సవరణ పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని నియమించాలని చెప్పేసి ఏపీటీఎఫ్ విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎనిమిదో వేతన కమిషన్ ఏర్పాటు చేసేందుకు కేంద్ర నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని నియమించాలని ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవులు అయితే కోరారన్నమాట. అయితే పన్నెండవ పిఆర్సీ అమలయ్యేదాకా వెంటనే ముప్పై శాతం మధ్యంతర భృతిని ప్రకటించాలని కోరారు. ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి నిర్ణయం ప్రకటించాలని కోరడం జరిగిందనమాట పన్నెండవ పిఆర్సీకి సంబంధించి. అయితే ప్రజెంట్ ఏమంటున్నారంటే ముప్పై శాతం ఐఆర్ ముప్పై శాతం మధ్యంతర భృతి అయితే ప్రకటించాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారనమాట. సో ఈ విధంగా ప్రజెంట్ కేంద్రంలో కూడా పిఆర్సీకి సంబంధించి సన్నాహాలు చేస్తున్నారు కాబట్టి రాష్ట్రంలో కూడా పిఆర్సీ అయితే ప్రకటించాలని కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.